మరి దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుని స్తోత్రం. మరి ఇప్పుడు వచ్చినటువంటి దేవుని బిడ్డలకి యేసయ్యనామములో మీ అందరికీ, యేసయ్యనామములో మీ అందరికీ వందనాలండి.
వందనాలు.
అలాగే మన యేసుక్రీస్తు ప్రభు వారు మన రాజు, మన దేవుడైన యేసు ప్రభు వారికి, మన రక్షకుడు విమోచకుడైన యేసు ప్రభు వారికి మరొకసారి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఈరోజు మళ్ళీ హల్లెలూయా, మళ్ళీ మనం ఇలాగ ప్రార్థన చేసుకునే అవకాశం ఇచ్చాడు.
అవును.
నిజంగా ఎంతో ధన్యత ఉండాలి. ఎంతో గొప్ప వాళ్ళు అయితేనే కానీ, ఎంతో పరిశుద్ధులు అయితేనే కానీ దేవుడి సన్నిధిలో నిలవడానికి సరిపోరు.
ఉమ్. అవును.
హల్లెలూయా.
అవును.
హల్లెలూయా.
ఎంతో పరిశుద్ధత ఉండాలి.
ఉండాలి.
15వ కీర్తనలో ఉంటుంది. 15వ కీర్తనలో ఏమని ఉంటుందంటే, హల్లెలూయా, తన ధనం వడ్డీకి ఇవ్వకూడదంట.
హల్లెలూయా.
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 ఎలాంటి వాళ్ళు ఉంటారంట? తన పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడని ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడో.
హల్లెలూయా.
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 కాబట్టి మాట ఇచ్చి తప్పనివాడు, తన ధనాన్ని వడ్డీకి ఇవ్వనివాడు. ఇంకేమనుందమ్మా?
యథార్థమైన ప్రవర్తన కలిగి
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే.
నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయుడు, తన పొరుగువాని మీద నింద మోపడు.
అటువాడు నాలుకతో కొండేలు ఆడడో, తన చెలికానికి కీడు చేయుడు, తన పొరుగువాని మీద నింద మోపడో,
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
అతని దృష్టికి నీచుడు అసహాయుడు.
అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును,
అతడు యెహోవాయందు
బైబిల్.
భయభక్తులు గలవారిని.
భయభక్తులు గల వారిని సన్మానించునంట. హల్లెలూయా.
అతడు ప్రమాణం చేయగా
హల్లెలూయా.
నష్టం కలిగిన మాట తప్పడు.
మాట తప్పడు, తన ద్రవ్యం వడ్డీకి ఇయ్యడు.
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
యెహోవా పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగేవాడు ఎలాంటి అంటే, ఆయన దేవుడి భయభక్తులు కలిగిన వారిని సన్మానిస్తాడంట.
అవును.
దేవుడి మీద భయభక్తులు కలిగిన వారిని ఏం చేయాలి? సన్మానించాలి.
సన్మానించాలి.
అవును.
యథార్థత, నీతి కలిగి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా దేవుడి సన్నిధిలో నివసించే వాళ్ళు ఎలాంటి వాళ్ళు? హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి కొండేలు చెప్పడంట, నీచుడు అసహ్యుడంట. నీచుడినేమో ప్రేమిస్తున్నారు మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
నీచుల్నేమో ప్రేమిస్తున్నామా లేదా?
అవును.
దేవుని స్తోత్రం. కొండలు చెప్పట్లేదా మనం?
అవును.
ఒకవేళ ఎక్స్ట్రా కానీ ఎక్కడన్నా మిగిలిపోయి ఒక 50,000 10,000 ఉంటే వడ్డీకి ఇచ్చేతలేదు మనం.
ఉమ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగింది కాక.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి నిజంగా మనకైతే అర్హత లేదు. ఆ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు, హల్లెలూయా,
అంతే, ఆయనే నడుపుతాడు
హల్లెలూయా.
ఆయన మన పాపాలు కడిగివేయడాన్ని బట్టి, హల్లెలూయా,
యేసయ్య.
హల్లెలూయా.
మనకిచ్చిన రక్షణ బట్టి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం మనం.
అవును తండ్రి.
హల్లెలూయా.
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 ఎప్పుడైనా సరే ఏదైనా ఉచితంగా వస్తే దాన్ని జనాలు నిర్లక్ష్యం చేస్తారు.
యేసయ్య.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక కొన్ని కొన్ని ఫ్లైట్లు ఉంటాయి, అవి బిజినెస్ ఏవో గొప్ప ఫ్లైట్లు అంటారు. అవి బిజినెస్ వాళ్ళు అంటే బాగా బాగా ధనం ఉన్న వాళ్ళు ఎక్కుతారు అలాంటివి.
హ్మ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా ప్రత్యేకంగా వాళ్ళకి ఉంటుందన్నమాట అది. అందులో ఎన్నో సిట్టింగ్స్ ఉండవు.
హ్మ్.
ఏదో బాగా వేల కోట్లు లక్షల కోట్లు ఉన్న వాళ్ళకి. హల్లెలూయా.
హల్లెలూయా.
బిజినెస్ క్లాస్ అంటారు దాన్ని. దేవుని స్తోత్రం. ఫ్లైట్ అలాంటి ఎక్కడానికి లక్షల కోట్లు ఉన్న వాళ్ళు వెళ్తారు, వేల కోట్లు ఉన్న వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు వెళ్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే ఉచితంగా ఎత్తున్నారన్నారు అనుకోండి, అది ఎవరన్నా ఎక్కుతారండి? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలాగే మనుషులు కూడా ఉచితంగా వచ్చేదాన్ని నిర్లక్ష్యం చేస్తారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 యేసుక్రీస్తు ప్రభువారు హల్లెలూయా మరి మనకి ఇచ్చినటువంటి ఈ కృప, హల్లెలూయా, ఆయన సన్నిధిలో నివసించే భాగ్యం, హల్లెలూయా.
హల్లెలూయా. అవును. హల్లెలూయా.
ఇది ధనవంతులకు కాదు, రాజులకు కాదు, ఇది పరిశుద్ధులకు లేదు.
అవును.
ఇది కృపను బట్టి వచ్చేసాం మనం అందరం.
అవును.
అవసరం.
హల్లెలూయా.
హల్లెలూయా.
హెలికాప్టర్ ఎప్పుడన్నా ఎక్కగలరా? వరదల్లో వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, కుక్కని కూడా వరదల్లో కొట్టిపోతుంటే ఒక్కోసారి రక్షించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అవును.
వరదల్లో కొట్టుకుపోయేటప్పుడు మనుషుల్ని కూడా ఎప్పుడు కూడా హెలికాప్టర్ అంటే ఎర్రలేని కూడా ఏం చేస్తారండి, తీసుకెళ్ళి విమానాలు ఎక్కిచ్చేస్తారు ఒక్కోసారి.
హ్మ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కొక్క కృపది రక్షించాలి. అలాగే దేవుడు నశించిపోతున్న మనకే ఆయన కరుణ, హల్లెలూయా, ఆయన కృప మనల్ని ఎంతటి వారిని చేసింది.
అవును.
మానవులుగా మన మట్టి వాళ్ళం. నేను కూడా ఉదయాన్నే లేచిన వెంటనే ప్రార్థన చేసుకుంటాను.
హ్మ్.
అబ్రహాము మట్టిని నేను ఎందుకన్నాడు, అబ్రహాము నేను దుమ్మునే ఎందుకన్నాడని ఒకసారి అర్థం చేసుకుంటే కనుక, గ్రహింతే కనుక, అవును దేవుడి ఎదుట నిజంగా మనం మట్టి వాళ్ళమే, మనలో మంచి ఏమైనా ఉంటుందండి?
హ్మ్.
మనలో మంచి ఏమైనా ఉందా? మనం ఎంత పనికి మాలోళ్ళం దేవుడి ఎదుట, మనలో ఏ మంచి ఉందని?
అంతే.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే తను ఏదో తగ్గించుకోవడానికి ఏదో మట్టని లేకపోతే నేను దుమ్మునని అనలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
తాను తాను ఏదో తెలుసుకుని అన్నాడు. మనం కూడా చాలాసార్లు అబ్రహాంని ఇమిటేట్ చేస్తాం, ప్రార్థన చేస్తాం. ఏమంటామంటే నేను మట్టిని ప్రభువా, దుమ్ముని ప్రభువా, ధూళిని ప్రభువా అంటాం. కానీ అహంకారం అక్కడదే ఉంటుంది మనకి.
హ్మ్.
కానీ అబ్రహాము ఎందుకని అన్నాడని లోతుగా ఆలోచిస్తే అబ్రహాము తెలుసు తనలో ఏ గొప్పతనం లేదని, తనలో ఏ మంచితనం లేదని, అతను పనికిమాలుడని తెలుసు. దేవుని కృప బట్టే ఆయన ఏమై ఉన్నాడో అది దేవుని కృపను బట్టి అయ్యాడు. అందుకనే ఎప్పటికప్పుడు తగ్గించుకుని శిరస్సు వంచుకుని దేవుడి సన్నిధిలో తల వంచుకుని మోకాళ్ళు వేసుకుని ఎప్పటికప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా.
హ్మ్.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి ఏదో ఇమిటేట్ చేస్తాం అనేస్తాం కాదు, నిజంగానే మనలో ఏమీ లేదనే సంగతి చాలాసార్లు చూస్తున్నాను.
కాదు.
ఎంత గొప్పవాడైనా సరే ఏదో చూడండి, 100 ఏంటంటే గొడ్లు తిన్న రాబందంట ఒక గాలివానకి పడిపోయినట్టు. ఎంత ప్రపంచంలో ఇన్ని రకాలు చేసి మనం కూడా ఒక చిన్న ఒకసారి ప్రాణం పోతే, చిన్న దోమ కుడితే, హల్లెలూయా, మనం కూడా అంతే కదా.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి మనలో ఏమి కూడా ఏమీ లేదు.
లేదు.
అప్పుడు అనిపించింది నాకు, అయ్యా యేసయ్యా, ఈరోజు నువ్వు మళ్ళీ నాకు ఇగో ఈ జీవితం నాకు ఇచ్చావు ప్రభువా.
అవును. అవును.
నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి నా కళ్ళు నాయి కాదు ప్రభువా. నేను చూస్తున్నానంటే అది నువ్వు చూపించున్నావు కాబట్టి నాకు ఇది, ఈ చూపు నాది కాదు, ఈ ఊపిరి నాది కాదు, ఈ బ్రతుకు నాది కాదు, ఈ నడక నాది కాదు, ఈ బ్రతుకే టోటల్గా ఈ బ్రతుకే నాది కాదు. నువ్వు ఇచ్చింది, నువ్వు కొనుక్కున్నది, ఇది నువ్వు నిర్మించుకున్నావు, నువ్వు నన్ను సృష్టించుకున్నావు. నేను నీ చూస్తే నీ అనుమతి లేకుండా చూడకూడదు. హల్లెలూయా. నీ అనుమతి లేకుండా నేను ఏం చేయకూడదు. నిన్ను గణపరచడానికే నేను ఏదన్నా చెయ్యాలి. సపోజ్ ఒక బైక్ కొనుక్కున్నామండి మనం, 1 లక్ష రూపాయలు పెట్టి బైక్ కొనుక్కున్నాం అనుకోండి, లేకపోతే ఒక 5 లక్షలు పెట్టి కారు కొనుక్కున్నాం అనుకోండి, మనం ఏమనుకుంటాం చెప్పండి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది నా మాట వినాలనుకుంటాం లేదా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక చాలామంది ఒక 20,000 పెట్టి కుక్కను కొనుక్కుంటారు, దాన్ని ఏమంటారు? నా మాట వినాలంటారు. హల్లెలూయా. పెళ్లి చేసుకుంటాడు, పిల్లలు నా మాట వినాలంటాడు, పిల్లలకి అంటాడు, పిల్లలు కూడా నీ మాట వినేయాలి.
హల్లెలూయా.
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 మరి దేవుడు ఆయన నిన్ను సృష్టించుకున్నాడు, ఆయన ఏమో రక్తం ఇచ్చి నిన్ను కొనుక్కున్నాడు, నిన్ను ఎంత ప్రేమించాడు. మరి నువ్వు యేసయ్య మాట వినవా? ఒకసారి బండి స్టార్ట్ అయిపోతే కోపం వచ్చి కింద వేసి తొక్కేసేవాడిని. హల్లెలూయా.
హల్లెలూయా.
మన వస్తువు మీద మనకి ఎంత హక్కు ఉంది కదా, మరి యేసు ప్రభు బిడ్డల మీద ఆయనకు హక్కు లేదంటారా?
అవును.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మిక్సీ పని చేయకపోతే ఏం చేస్తారు? ఎన్ని తిట్లు తిడతారు? గ్యాస్ అయిపోతే ఎన్ని తిట్లు తిడతారు మీరు? హల్లెలూయా.
అంతేలే,
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక.
ఇప్పుడే పోవాలా
మరి దేవుడు చేసుకున్న మన మీద ఆయనకు హక్కు లేదా?
ఉంది
ఈ చూపు ఎవరిది? ఈ చెవులు ఎవరివి?
తండ్రి.
హల్లెలూయా. ఈ చెవులు ఎవరి కొరకు పనిచేయాలా?
హల్లెలూయా.
దేవుని కొరకు. ఇది మందంటూ ఏది లేదు, ఆయనదే అంతా. ఈ ప్రాణం ఆయనదే, ఈ బ్రతుకు ఆయనదే. అందుకనే ఆయన చిత్తం చేయడానికి నేను చూస్తున్నానంటే ప్రభా, ఈ చూపు నా కొరకు కాదు నాయన, నీ చిత్తం ప్రకారంగా పనిచేయాలి. నేను వింటున్నాను ఈ చెవులంటే ఇది నాకు నచ్చిన వినడం కాదు, దేవుడికి నచ్చినవి వినాలి, దేవుడికి నచ్చినవి నేను చూడాలి. అది మరి కాళ్ళు చేతులు ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోవచ్చా? లేకపోతే దేవుడు చెప్పిన దగ్గరికి వెళ్ళాలా?
దేవుడు చెప్పిన కాడికి
దేవుని మహిమ కలిగింది. మనకు నచ్చిన కాడికి వెళ్ళిపోవాలా?
హల్లెలూయా.
దేవుడు
సాతాను ఒకసారి ప్రేరేపిస్తుంది. సాతాను కూడా, సాతాను అంటే నేను ఎప్పుడు చెప్తాను, ఇలా నల్లగా ఉండి పళ్ళెత్తుగా ఉండి ఇలా కొమ్ములు వేసుకుని నల్ల బట్టలు వేసుకుని రాదు సాతాను. ఎలా వస్తుంది కొన్నిసార్లు? హల్లెలూయా.
హల్లెలూయా.
యోసేపు చూడండి, పోతీఫర్ భార్య ఎలా వచ్చింది?
అలా కూడా వస్తుంది ఒకసారి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకసారి ఎలాగా సర్పం రూపంలో వచ్చింది, దాని స్వభావాన్ని మార్చుకుని వస్తుంది. దేవుడైతే స్వభావం మార్చుకోడు, కానీ సాతానుడు ఎప్పుడెప్పుడు అబద్ధాలు ఆడతాడు. ఆడు అబద్ధాలకు జనకుడు కాబట్టి వాడు మార్చేసుకుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాడు ఎప్పటికప్పుడు అలా మారిపోతాడు. మనం ఎప్పుడు ఖచ్చితంగా ఉంటాం. హల్లెలూయా. దేవుడు నమ్మినోడు ఎలా ఉండాలండి?
హల్లెలూయా.
ఏ ఎండగా గొడుగు పడతాడా? హల్లెలూయా. నీళ్ళకి ఒక స్వభావం ఉందంట, నీళ్ళకి స్వభావం ఉందంట.
హల్లెలూయా.
నువ్వు బిందెలు ఎత్తే బిందెలే మారిపోద్ది నీరు, దాకలు ఎత్తే దాకలే మారిపోద్ది, గలాసులు ఎత్తే గలాసులే మారిపోద్ది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మనం కూడా అంతేనా? ఎందులైతే ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే మారిపోతామా? ఎప్పుడు దేవుడి బిడ్డలుగానే ఉంటామా? ఎవరితో కలిస్తే వాళ్ళే మారిపోతాం మనం? హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే అన్యులతో కలిస్తే అన్యులే మారిపోతామా? దేవుడి యందు భయభక్తులు ఉన్న వాళ్ళ దగ్గర ఉంటేనేమో పరిశుద్ధులమా, లోకంలోకి వెళ్తే అపవిత్రులమా? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ఎక్కడున్నా యేసు ప్రభుకి ఇష్టలుగానే ఉండాలి. దేవుని స్తోత్రం. ఆయన ఆనందపరచాలి. ఆయన ఆనందపరిచిన వాళ్ళకే కానాను వెళ్తారంట. దేవుని స్తోత్రం. దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. హల్లెలూయా. ఈ ఉదయకాలంలో ఈ దేవుడు ఈ చిన్న సందేశాన్ని ఆశీర్వదించిన గాక.
హల్లెలూయా.
ఆమేన్. God bless you.
ఆమేన్.
దేవుని స్తోత్రం.